కార్యక్రమాలు మీకు అంతా అందుతా ఉన్నాయి. ఏదన్నా ఈ పరిస్థితుల్లో ప్రతి వారు కూడా మరోసారి జగన్మోహన్ రెడ్డిని ఐదేళ్ల పరిపాలన చూడాలని చెప్పేసి కూడా కోరుకుంటా కోరుకుంటా ఉన్నాను. ఏదన్నా పద్నాలుగేళ్ల పరిపాలన చంద్రబాబు నాయుడు చూసాం. ఆ పద్నాలుగేళ్ల పరిపాలనలో కూడా ఏ ఒక్కటి కూడా పేదలకు సంబంధించినవి, ప్రజలకు సంబంధించినవి కార్యక్రమాలు ఏమీ లేవు. ఏదన్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి కూడా దమ్మున్న వాళ్ళు ఎవరైనా కానీ ఒకరు పిలుచుకోవచ్చు. ప్రజలు ఉన్నారు, దేవుడు ఉన్నాడు. ఏదున్నా తప్పు చేసింటే నేను ఏ విధంగా ఏ దానికైనా సిద్ధమని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అంతేగాని మీలాగా డబ్బిస్తే ఓ రకంగా మాట్లాడేది, డబ్బు ఇకపోతే రకంగా ఉండేదంటే దాంట్లో డబ్బులు ముట్టిండేది ఇద్దరికి, ఒకటి జనసేన పార్టీకి, రెండోది తెలుగుదేశం పార్టీకి. ఇంకా మిగతా వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ.
వచ్చేవి అన్ని గవర్నమెంట్ అకౌంట్లోనే అవుతున్నాయి, గవర్నమెంట్ సంక్షేమ పనులే జరుగుతున్నాయి. నీళ్లు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, వాటర్ ట్యాంక్స్ వచ్చినాయి, అందరికీ ఏమేమి సంక్షేమ పథకాలు చేరాలో అవి అన్ని చేరుతున్నాయి. ముఖ్యంగా మాట్లాడుకుంటే ఇప్పుడు మన వాలంటీర్లు, వాలంటీర్ సంస్థ ఏం జరిగిందంటే పొద్దునే ఇంతకు ముందు చూసినారు మీరు, టీడీపీ ఉన్నప్పుడు ముసలోళ్ళు, అవ్వలు, తాతలు ఎండలో పోయి ఆడ నీళ్ళు పడితే వాళ్ళకి పెన్షన్ దొరుకుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు పొద్దునే ఇంకా లేవకంటే ముందునే వాళ్ళు మీ తలుపు తట్టి వాలంటీర్లు అన్ని స్కీమ్స్ మీ ఇంటి వద్దకే చేరుతున్నారు, పెన్షన్స్ చేస్తున్నారు. మీకు ఏమన్నా గవర్నమెంట్ స్కీమ్స్ కావాలంటే కూడా మీ ఇంటికి వద్దకే చేస్తున్నారు. ఎటువంటి గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరగనివ్వకుండా మీకు అన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నారు. ఈ వాలంటీర్ స్కీము ముందు ముందు మీకు కొనసాగాలంటే మన జగనన్న రావాలా, మన సాయి అన్న రావాలా? అన్ని చోట్ల సంక్షేమ పథకాలు వస్తున్నాయి, కానీ సాయి అన్న ప్రజల్ని, అదోని ప్రజల్ని, పల్లెటూరు ప్రజల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నాడు. అది మనం మర్చిపోకూడదు. మా అన్న సాయి అన్న ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకుని తన వాళ్ళక్క చూసుకుంటారు అన్న. మిమ్మల్ని కూడా అదోని ప్రజలు గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారన్న, ఆదరిస్తారు. ఈసారి మీ మెజారిటీ అదిరిపోతుందన్న. ఫ్యాన్ తిరిగితే పువ్వులన్నీ ఎగిరిపోవాలన్నా. మీరు చేసింది అదోనికి ఇంత అంత కాదన్న, ముందునే చూస్తున్నారు ప్రజలు. ఇంతకు ముందు అదోని పరిస్థితి ఏముంది, మీరు వచ్చిన తర్వాత అదోని పరిస్థితి ఏముంది? రోడ్ల మీద తిరుగుతున్నారు, వాళ్ళకి రోడ్లు కనబడట్లేదు. నీళ్ళు తాగుతున్నారు కూటమి వాళ్ళకి, నీళ్ళు కనబడ తాగే నీళ్ళు కూడా కనబడట్లేదు. ఎక్కడి నుండి వస్తున్నాయి వాళ్ళే చెప్పాలా, మా ఉర్దూలో చెప్తారన్న. అంఖ్యాంకాందారత.
స్కూళ్ళు బాగా చేయడం, నాలుగు ఎందుకంటే హాస్పిటల్ బాగా చేయడం, దాంతోపాటు ట్యాబులు ఇవ్వడం, బైజూస్ ద్వారా కంపెనీ ద్వారా కూడా చదువు చెప్పించడం అనే కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నది కూడా మనం చూస్తూ ఉన్నాం. దాని తర్వాత ఏ రకంగా కూడా నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళ వరకు లోపల ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తున్నాడు. ఇది కూడా ఆర్థికంగా మహిళలు వెనుకబడినారని చెప్పేసి ఉద్దేశంతో అన్ని వర్గాల వారు కూడా పద్దె పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తా ఉన్నారు. నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళకు కూడా ఆర్థికంగా పైకి రావాలా, ఆర్థికంగా వెనకబడినారని చెప్పేసి ఉద్దేశంతోనే ఆ రోజు ఆ కార్యక్రమాన్ని పెట్టినాడు, చేయూత అనే కార్యక్రమాన్ని. అదే కాకుండా ఈ రోజు పెన్షన్లు కూడా ప్రతి వారికి అన్ని వర్గాల వారికి కూడా ఏ రకంగా కూడా ఉన్న అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో రుణమాఫీ చేశాడు. ఈ విధంగా ఈ రోజు ఉన్న ఆదోనిలో చాలా మంది పేదలకి పదివేల స్థలాలు కేటాయించాం. దాదాపుగా ఐదు వేల ఇళ్ళు కడతా ఉన్నారు అక్కడ. ఏ రకంగా కూడా ఇది ఆలస్యానికి కారణం ఎవరంటే చంద్రబాబు నాయుడు. దాదాపుగా ముప్పై లక్షల మందికి స్థలాలు కేటాయించే దాదాపుగా కోర్టు చంద్రబాబు నాయుడు కోర్టుకు పోయి నిలుపుదల చేశాడు. మళ్ళా ప్రభుత్వం ద్వారా కోర్టుకు వేసి ముప్పై లక్షల మందికి స్థలాలు కేటాయించే విషయంలో చాలా లేట్ అయిన పరిస్థితి కూడా ఉంది చంద్రబాబు వల్ల. అందుకే మళ్ళా ఈరోజు అందరికీ ఆ స్థలాలు కేటాయించి ఇల్లు కట్టించే పరిస్థితి చేస్తా ఉన్నాడు. ఏదున్నా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసే విషయంలో మీరంతా గమనించవద్దని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే ఈ ఐదేళ్ల పరిపాలనలో ఏ స్కీములు అయితే ఇచ్చినామో అవే ఇవ్వగలుగుతాం కానీ వేరే స్కీములు ఇచ్చే కాదన్నాడు. మళ్ళా ఇదైతే ఈ ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నవరత్నాల కార్యక్రమాలు కొనసాగిస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ రోజు ఈ పరిపాలన ముందుకు పోతా ఉంది. మళ్ళీ ఏమంటా అంటే మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, మసీదులకి, గుళ్ళకి, చర్చలు కూడా బడ్జెట్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి చెప్పే పరిస్థితి చేశారు. లేని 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 నిరుపేదలందరూ కూడా స్థలాలు కేటాయిస్తాం, ఇండ్లు కట్టిస్తాం మేనిఫెస్టోలో పెట్టినాన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చాలా మంది స్థలాలు రాలేదని చెప్పేసి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అలాంటి పరిస్థితిలో రేపు గెలిచిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళు ప్రతి కౌన్సిలర్ని పిలిచి ఇంకా ఎంతమంది స్థలాలు రాలేదో వాటి లిస్టు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకుని ఆ లిస్టు పెట్టి త్వరలోనే ఆ ల్యాండ్ కొని వాళ్ళందరూ కూడా స్థలాలు కేటాయించి ఇల్లు కట్టిస్తామని చెప్పేసి కూడా మీ అందరి సమక్షంలో మాట ఇస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు అంటా ఉంటారు అభివృద్ధి లేదు ఆదోనికి అని చెప్పేసి. అభివృద్ధి అంటే మాకు తెలిసిండేది మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. ఆ మెడికల్ కాలేజ్ ద్వారా నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లతో మెడికల్ కాలేజ్ కడతా ఉన్నాం. ఎందుకంటే విద్య మీద వైద్యం మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో విద్యది ఆల్రెడీగా జరుగుతూ ఉంది. వైద్య పరంగా కూడా చేశారు. ఏదన్నా క్యాన్సర్ వచ్చినా, లేకపోతే లివర్ డ్యామేజ్ అయినా, లేకపోతే కిడ్నీ ప్రాబ్లం వచ్చినా, ఏ రకంగా కూడా అనారోగ్యానికి కారణమైతే ఆరోగ్య కార్డు పనిచేస్తా అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో డెవలప్మెంట్లో భాగంగా బైపాస్ రోడ్ తెచ్చాం. దాదాపుగా రెండు వందల అరవై కోట్లతో ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. చాలా మంది రైతులు కూడా ఈరోజు అకౌంట్లోకి పడినాయి డబ్బులు. ఎందుకంటే ల్యాండ్ కొనుగోలు చేసినాం. ఆ ల్యాండ్ కొనుగోలు చేసిన వాళ్ళందరూ కూడా అమ్మ అకౌంట్లో డబ్బులు పడినాయని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. బైపాస్ రోడ్ కూడా పని జరుగుతూ ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇన్ని ఇన్ని రోజులు నేను ఒకటి అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఒక్క బైపాస్ రోడ్డు కూడా తేలేని పరిస్థితి ఆయన ప్రభుత్వంలో. మీనాక్షి నాయుడు గారు ఉన్న అధికారాన్ని సద్వినియోగం దుర్వినియోగం చేశాడు కానీ ఏ రకంగా కూడా సహకరించిన పరిస్థితి లేదు. ఏదన్నా ఇప్పుడు నాయకులు అంటా ఉన్నారు ఏం అభివృద్ధి జరిగిందని చెప్పి. డిగ్రీ కాలేజ్ తెచ్చాం. డిగ్రీ కాలేజ్ కోసము ఈ ఊర్లో యూనియన్ అంటే అంటే స్టూడెంట్స్ యూనియన్ అంతా కూడా డిగ్రీస్ కావాలని చెప్పేసి అడిగినప్పుడు మనము జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి డిగ్రీ కాలేజ్ కూడా స్టార్ట్ చేశాం. ఈ రకంగా ఆదోని డెవలప్మెంట్ లో భాగంగా మున్సిపాలిటీ ద్వారా వచ్చే ఫండ్తోనేమి గడప గడప తిరిగినా ప్రతి ఇంటికి తిరిగినప్పుడు కూడా ప్రజా సమస్యలు సమస్యలు తెలుసుకొని ఆ ఊళ్ళో.